బియ్యం వేస్తావు, బియ్యం కడిగేటప్పుడు ఓం నమః శివాయ. మళ్ళీ బియ్యం దాంట్లో నీళ్ళల్లో వేస్తారు, అప్పుడు ఓం నమః శివాయ. అది కలిపెడతారు కానీ అప్పుడు ఓం నమః శివాయ. కూరగాయలు తరుగుతారు, అప్పుడు ఓం నమః శివాయ అనుకుంటూ మనం ఇంట్లో ఆ పద్ధతి అనుసరించి మన పిల్లలు కూడా ఆటోమేటిక్గా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటారు. ఎంత ఈజీగా భగవంతుడు అంత ఈజీగా మనకు మార్గం చూపిస్తున్నారు అమ్మగారు. పిల్లలకి సంస్కారం మనమే ఇవ్వాలి.
ఏ అందరూ పెట్టకండి.
అనుసరించాలా. పొలం పని చేస్తున్నా, వంట పని చేస్తున్నా, ఇల్లు పని చేస్తున్నా, ఆఫీసులో పని చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, భయం ఓం నమః శివాయ అనుకుంటా అన్ని పనులు చేయండి. ఎంత భగవంతుడు మనకు అంత దగ్గర వస్తాడు. మనసు ఎక్కడ పెట్టాలా? ధ్యానమందిలో, మహామందిరంలో, అమ్మగారి సింహాసనం మీద అమ్మ ఉన్నట్టు అమ్మ పాదాలలో ఉన్నట్టు మనసు. ఇంకా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః
ఎంత సుఖం అవుతారో చూడండి. మధుమాంసాలకు దూరంగా అండి, అసత్యానికి అధర్మానికి దూరంగా అండి. మీ జన్మలు ధన్యం చేసుకోండి, మీ కుటుంబాలు. మళ్ళీ మళ్ళీ నాయన రాడు, ఇదే అడిగేది ఉంటే ఇప్పుడు అడగండి, మళ్ళీ రాడు. అప్పిరెడ్డిపల్లి అంటే చాలా ప్రేమ నాయనకి. ఇవాళ ఐదుగురు మహానుభావులు వస్తుండే, ఐదుగురు మహానుభావులు వస్తుండే అనమాట. ఏమా మన ఒక ఆయన శరణప్ప అయితే శరణప్ప 2 సార్లు వచ్చాడు, మళ్ళీ రాలేదు. ఏమా అయితే కూడా భగవంతుని భక్తిలోనే ఉన్నారనుకో, కానీ ఎప్పుడు కూడా అమ్మ దగ్గరకు వస్తూ అమాస పున్నమి, ఈరోజు అమాస మీద అమ్మ దగ్గర పోవాలి, లేదా ఈరోజు పున్నమి మీద అమ్మ దగ్గర పోవాలి అని అనుకో. ఏమవుతుంది? ఏమవుతుంది? నెలలో ఒక్కరోజు దేవుని కోసం ఏం సారు? నెలలో ఒక్కరోజు అమ్మ దగ్గరకు వస్తే ఏమవుతుంది? కనీసం ఆదివారం కూడా రావచ్చు కదా, ఎందుకు జన్మ వృధా చేసుకుంటారు? ధన్యత పొందండి. అందుకని భగవంతుడు ఏమంటున్నాడు? పూర్ణవాహినైన పుణ్యనది తీరాన ఉండి, వినండి, పూర్ణవాహినైన పుణ్యనది తీరాన ఉండి దాహము కొని వచ్చి పాడుబావిలో ఉదకము తాగినట్లనే ఉన్నది మీ పని అంటున్నాడు. అమ్మ పూర్ణవాహినైన పుణ్యనది అక్కడికి వచ్చి నీళ్లు తాగకుండా ఎక్కడెక్కడికో పోయి మురికి నీళ్ళు ఎందుకు తాగుతారు అంటున్నారు. ఎవరు? సాక్షాత్ బ్రహ్మయ్య అంటున్నారు. అమ్మ అంత ధనం ఉన్నారు. అందుకని అందరికి కూడా అమ్మోళ్ళు భక్తులంతా అనుగ్రహిస్తారు. అమ్మ అమ్మ అనుకుంటా మీరంతా నడవాలి. ఏమంటారు? ప్రతిరోజు కనీసం గురువారం అన్నా కానీ, సోమవారం అన్నా, గురువారం అన్నా ఒక 5 ప్రదక్షిణలు చేసి అమ్మకి నమస్కారం చేసుకుని పోయి మీ పనులు చేసుకోండి.
అమాస పున్నం వీలున్నప్పుడు యాన గురించి. ఈ సంస్కారం మీరు వేసుకోండి. ఈ సంస్కారం మన పిల్లలు వేయండి. వాళ్ళకి ఇచ్చే ఆస్తి కోట్ల ఆస్తి కాదు, సంస్కారం, ఒక భక్తి. ఏమ్మా, అవి ఇస్తే ఏమవుతుంది? వాడికి పాపం చిన్నప్పటి నుంచే మా ఇప్పుడు భక్తులు ఉన్నారు, భక్తుల పిల్లలు నమస్కారం చేస్తారు, ఓం నమో గురుదేవ అని అంటారు, ఓం నమో శివాయ అని అంటారు. అటువంటి సంస్కారం మనం ఇయ్యాలి పిల్లలకి. అదే ఇచ్చే ఆస్తి ఎంతైనా ఇస్తే అది వేరే. వాడు సంస్కారం ఉంటే ఆస్తి ఉంచుకుంటాడు, సంస్కారం లేకపోతే పోగొట్టు. అంతేనా కాదా? మొదట తల్లిదండ్రులు ఇవ్వాల్సింది ఒక సజ్జన సంస్కారం, భక్తి కలిగి. వాడు బ్రాంది సీసా తాగి ఇంట్లో వాడు పడిచేస్తే వాడు చూసి వాడు కూడా బ్రాంది సీసా తాగుతాడు. కాదా? నువ్వు ఇంట్లో బ్రాంది సీసాలు ఇంకా మాంసాలు అవన్నీ పెట్టుకొని నువ్వు ఆరగిస్తుంటే వాడు పెద్ద అయ్యేలోపు వాడు కూడా సంస్కారం ఇవ్వాలి. అది అదేమిటి? రాక్షస సంస్కారం అంటారు. రాక్షస సంస్కారం పోతే అది నశించదు. ఎవడైనా రావణాసురుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు వాళ్ళ పేర్లు పెట్టుకుంటారా? మరి ఎందుకు పెట్టుకుంటారు? రాముడు, రాముడు, కృష్ణుడు అని పెట్టుకుంటారు. మరి వాళ్ళు కూడా బాగా తపస్సు చేశారు, శివుడిని మెప్పించారు, శివుడు దర్శనం ఇచ్చాడు, అన్నీ అయినారు. వాళ్ళల్లో ఉన్న రాక్షస గుణాలు అసత్యము, అధర్మము, హింస, ఒకరిని బాధించడం, ఈ గుణాలు పోయినందుకు ఆ శివుడు వాళ్ళకి వరాలు ఇచ్చినా కూడా శివుడు వాళ్ళకి దూరం. అంటే సన్మార్గం, సన్మార్గం నేర్చుకోవాలి. అదే సజ్జన మార్గం. ఆ సన్మార్గం మన కుటుంబాలు వేసుకొని, మీ పిల్లలు వేసుకొని, ఆ భగవంతుని రాకకు మనం ఎదురు చూడాలంట. వస్తాడు భగవంతుడు, బ్రహ్మంగారు వచ్చి జగత్తును రక్షిస్తాడు. ఒక రూపమేమో శాంత రూపమే వస్తుంది, ఒక రూపం అయితే ఉగ్ర ఉగ్రాల మీద వచ్చి, ఉగ్ర ఉగ్రాల మీద వచ్చి కత్తికొకరే పడేరు. ఎంత ఆగ్రహంతో వస్తాడు పాపాత్మను ధ్వంసం చేయటానికి. కత్తికొకరే పడేరు అంటున్నారు. ఆ భగవంతునికి సాధ్యం కానిది ఏం లేదు, అడ్డొచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఏనాయనా? అందువల్ల భగవంతునికి మనం సమ్మతమయ్యేటట్టు అందరూ ప్రహ్లాదుల లెక్క భక్తిని నేర్చుకొని ఈ రెండు గ్రామాలు వృద్ధి అయితే నాకు మహదానందము. నా మాట నిలుపుతారని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపరహిత హింసాయోగీశ్వర వీరధర్మ
జమాతా కీ జై. రూపరహిత వీరధర్మ జమాతా కీ జై.